Hi hello welcome to G R T V. Hyderabad లో రేవంత్ రెడ్డి పాలనలో లా అండ్ ఆర్డర్ దెబ్బతింది. భద్రతా లోపాలు, అస్థిరత కారణంగా పెట్టుబడులు రావటం లేదు. అభివృద్ధి బదులుగా విధ్వంసం సృష్టించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని అన్నారు ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్.
లా అండ్ ఆర్డర్ ను విధ్వంసం చేసినారు, పెట్టుబడులు విధ్వంసం జరిగిపోయింది. హైదరాబాద్ లో ఉన్నటువంటి ఒక బేసిక్ సివిల్ సివిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను మెయింటైన్ చేయడానికి కూడా చేత కాకుండా ఈ ప్రభుత్వం ఒక దుర్మార్గంగా పనిచేస్తా ఉన్నది. తర్వాత గ్రేవ్ యార్డ్స్ కూడా అందించే పరిస్థితి లేదు. బోరబండాకే బారే మే, రహమత్ నగర్ బోరబండాకే బారే మే పాపం వాళ్ళు అక్కడ రెండున్నర ఎకరాల జాగా ఉన్నది, మాకు గ్రేవ్ యార్డ్ ఇవ్వండి అని చెప్పని లాంగ్ పెండింగ్ డిమాండ్. మీరు అడుగుతారా అని చెప్పని వాళ్ళ మీద కేసులు పెట్టి మళ్ళీ ఇవాళ మ్, సరే క్యామఫ్లేజ్ ఏదో చేస్తా ఉన్నారు, ఓట్లు అడుగుతా ఉన్నారు, అది వేరు ముచ్చట. दरअसल वो अन्याय हो गया, पूछना ही गलत जैसा उन लोगों के ऊपर जो है सो केसेस दर्ज किए हैं. ఇట్లా ఒక అణచివేత, ఒక చేతగానితనం ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి ఓటు వేయాలన్నా వద్దా మీరే ఆలోచించండి. వాళ్ళ మేనిఫెస్టో చదవండి, సిక్స్ గ్యారంటీస్ వరుస పెట్టి చదవండి. B C declaration, S C declaration, S T declaration, minority declaration, women declaration, including four twenty promises they made. ఆ నాలుగు వందల ఇరవై ప్రామిసెస్ చదవండి. రెండేళ్లు పుణ్యకాలం అయిపోయింది. మా రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినారు. ఎక్కడేసిన గొంగళి అక్కడనే ఉన్నది. మళ్ళా వీళ్ళ చేతికి కనుక అధికారం ఇచ్చినట్టయితే ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించాలని చెప్పని కోరుతున్నాను. Sheer fear of defeat, sheer fear of fear of defeat has made Azharuddin a minister. Sheer fear of defeat. ఎక్కడ మైనారిటీ సోదరులు ఓడగొడతారో అని చెప్పని వాళ్ళను భ్రాంతి గురి చేయడం కోసం ఒక ముస్లిం నాయకుడికి మంత్రి పదవి కట్టబెట్టిండ్రు. खुश है हम भी, अल्लाह का करम है, हम भी अल्हम्दुलिल्लाह खुश है, अच्छा है, अजहर भाई को मिल गए तो बहुत खुश है हम भी. मगर सिर्फ ये डर के वजह से, हार की डर, अगर मंत्री पद ला सके तो, अगर हरा भी दो आप तो देखो अब क्या होता है. चार हजार करोड़ मुसलमान को वादा किए थे, अब चार करोड़ भी आ जाता है, चार हजार करोड़ भी బడ్జెట్ में आ जाता है. నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది, మహాలక్ష్మి పథకం వస్తుంది, స్కూటీలు వస్తాయి. అన్ని రావాలంటే ఓడగొట్టాలి. ఈ భయమే గనక, కేవలం భయమే ఒక మంత్రి పదవిని చేస్తే ఒక కమ్యూనిటీ నుండి ఓడగొడితే అన్ని పథకాలు అమలవుతాయి. సిక్స్ గ్యారంటీస్ అద్భుతంగా అమలైపోతాయి. క్యోంకి ఇంకో జిహెచ్ఎంసీ ఉంది, బై ఎలక్షన్స్ ఉన్నాయి, ఇంకున్నాయి. కాబట్టి ప్రజలు విజ్ఞతతో ఆలోచించండి. మాకు వచ్చి లాభం లేదు, నష్టం లేదు దీనివల్ల. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు, రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా దిగరు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రిగా దిగరు. What will ultimately happen is at least he will set his chair right. The government will set his chair right. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చేస్తారు. నన్ను ఒళ్ళు కోసిన రూపాయి రాదు అన్నారు. అప్పుడు నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చేస్తా అని చెప్పని ప్రభుత్వం అనేటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ, నేను విజ్ఞతతో ఆలోచించి మీరు ఓటు వేయాలని చెప్పని కోరుతున్నా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ.